జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. గత కొన్ని రోజులుగా ఈ తొండ చుట్టూ తిరుగుతున్న ఫన్ను చూస్తూనే ఉన్నాం మనం. కాస్త వెరైటీగా ఈ తొండను వదిలేసి కాసేపు వాడి క్యాట్ బాబు పెట్టుకున్న మాస్క్ని పట్టుకుందాం మనం. ఆ వీడియో చూస్తున్నప్పుడు ఆ క్యాట్ బాబు పెట్టుకున్న ఆ మాస్క్ని చూస్తే నాకేమనిపించిందంటే ఏదో తేడాగా ఉందే అనిపించింది. ఆ మాస్క్ పట్టుకుని దాని పూర్వాపరాలు పరిశీలిస్తే తీగలాగితే డొంక కదిలినట్టు కిరస్తానీల మూఢ విశ్వాసం బయటపడింది. ఈ మాస్క్ Friday the 13th అనే మూవీ సిరీస్లో jason voorhees అనే పాత్రధారి ధరిస్తాడు. ఇది అమెరికాలో ఒక horror movie సిరీస్. మొట్టమొదటి సినిమాలో ఒక క్రిస్టల్ లేక్ అనే శిబిరంలో ఒక చిన్న పిల్లాడు నీటిలో మునిగి చనిపోతే ఊరిస్ అనే అతని తల్లి ప్రతీకారంగా హత్యలు చేస్తూ ఉంటుంది. ఆ సినిమా హిట్ అవడంతో ఆ తర్వాత ఈ సినిమాకి తెలుగు టీవీ సీరియల్ లాగా, ధారావాహికంలాగా అనేక భాగాలుగా దగ్గర దగ్గరగా 12 దాకా సినిమాలు వచ్చాయి. ఆ సినిమాల్లో ఈ చనిపోయిన పిల్లాడు బ్రతికొచ్చి ఈ మాస్క్తో అత్యంత భయంకరంగా హత్యలు చేస్తూ ఉంటాడు. కిరస్తానీలు 13వ తారీఖుతో కలిసి వచ్చే శుక్రవారాన్ని అన్లక్కీ డేగా, అంటే దురదృష్టకరమైన శుక్రవారంగా నమ్ముతారు. ఇది ప్రతి సంవత్సరంలో కనీసం ఒకసారి లేదా 3 సార్లు వస్తూనే ఉంటుంది 13వ తారీఖుతో కలిసిన శుక్రవారం. అయితే ఈ సినిమా సిరీస్ విడుదలైన తర్వాత ఆ సినిమాని బాగా ఎక్కువగా చూసేసి మానసిక ఒత్తిడికి లోనయ్యి ఈ మూఢనమ్మకాన్ని మరింత బలంగా నమ్మి చాలామంది ఓ మానసిక ఫోబియాకి కూడా గురయ్యారట. దాని పేరు పారాస్కీవీడెకా ట్రైఫోబియాట. పలకడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ ఫోబియాతో చాలామంది బాధపడ్డారట. అసలు ఈ 13వ తారీఖుతో కలిసి వచ్చే శుక్రవారం అంటే వీళ్ళు ఎందుకు ఇంత హడిలు చేస్తారు, ఎందుకంత దురదృష్టకరమైన రోజుగా భావిస్తారు అంటే అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒక 2-3 మాత్రం మనం చూద్దాం. The last supper అంటే జీసస్ ఆఖరిసరిగా చేసిన భోజనం అప్పుడు జీసస్తో, క్రీస్తుతో కలిపి మొత్తం హాజరైన వ్యక్తుల సంఖ్య 13ట. ఆ తర్వాత క్రీస్తుని సిలువ వేసిన రోజు శుక్రవారంట. అందుకని 13వ సంఖ్య అన్నా శుక్రవారం అన్నా 13వ సంఖ్యతో కలిపి వచ్చే శుక్రవారం అన్నా వీళ్ళకి చచ్చేంత సెంటిమెంటుట. యూరోప్లో 13th సెంచరీలో జరిగిన ఒక హిస్టారికల్ ఈవెంట్ కూడా ఈ మూఢ విశ్వాసానికి ఒక బలమైన కారణం. 11th సెంచరీలో యూరోప్లో నైట్స్ టెంప్లర్ అని ఒక క్యాథలిక్ మతయోధుల సంస్థ ఉండేదిట. వీళ్ళు ఐరన్తో కానీ ఉక్కుతో కానీ చేసిన మాస్కులు ధరించేవారని, అలాగే జెరూసలేం వెళ్లే క్రైస్తవ యాత్రికులను రక్షించడము, క్రూసేడ్ యుద్ధాల్లో పాల్గొనడం ఇటువంటి పనులు చేసేవాళ్ళని చెప్తారు. అయితే అనేక రాజకీయ ఇతరత్రా కారణాల వల్ల ఈ సంస్థని ఫ్రాన్స్ రాజు ఫిలిప్ IV అప్పట్లో ఉన్న పోపు మీద ఒత్తిడి తెచ్చి అక్టోబర్ 13 శుక్రవారం రాత్రిన హఠాత్తుగా దాడి చేసి ఈ టెంప్లర్స్ యోధులని అరెస్టు చేసి చిత్రహింసలకి గురి చేసి ఈ సంస్థని అణిచివేశాడు అని చెప్తారు. అందువల్ల కూడా 13వ తారీఖుతో కలిసి వచ్చే శుక్రవారం అంటే ఈ కిరస్తానీలు అపశకునంగా భావిస్తారు. మూఢ విశ్వాసాలు, మూఢనమ్మకాలు అని ప్రచారం చేస్తూ అమాయకులని మతం మారుస్తూ ఉంటారు. అసలు అతి పెద్ద భయంకరమైన మూఢ విశ్వాసంతో తయారైన మతం ఏదన్నా ఉంది అంటే ఈ కిరస్తానీ మతమే. వాడెవడో చచ్చి రక్తం గార్చి సిలువేయించుకు వేలాడడం ఏంటి, వాడు నా కోసం చచ్చాడు నా పాపాలు పోతాయని వీళ్ళు కుప్పిగంతులు వేయడం ఏంటి, విడ్డూరంగా.
వీడిని ఈ మాస్క్తో సోషల్ మీడియాలో ఎక్కువగా సర్క్యులేట్ చేస్తే వీడే కొత్త హంతకుడని కూడా అనుకుంటారు. వీడికి ఈ మాస్క్ తప్ప ఇంకో మాస్కే దొరకలేదా? సైకోపాత్ కిల్లర్ మాస్కులు వేసుకోవడం ఏంటి, ఆ తొండగాడి సైకో పనులేంటి ఈ చర్చిలో? ఈ సైకో పనులకి ప్రేరణ ఎవరు? ఇంకెవరు? యెహోవా. ద్వితీయోపదేశకాండము.
ఇంతకీ క్యాట్ బాబు ఈ మాస్క్ గురించి తెలిసే పెట్టుకున్నాడంటారా, లేకపోతే ఏదో దొరికింది కదా అని తగిలించుకున్నాడంటారా? మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. ఇంతకీ ఆ మాస్క్ని పట్టుకుని ఈ మాస్క్ ఏమిటి, దీని సంగతి ఏమిటి అని చూస్తే ఇక్కడికి తెలియదన్నమాట. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.